జలకన్యలు వీటిని ఇటు టీవీల్లోనూ అటు సినిమాల్లోనూ ఇటు సోషల్ మీడియాలో తప్ప ఎక్కడ చూసి ఉండం. మన హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా కూకట్పల్లిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మెరైన్ పార్క్ ఉందో ఆ మెరైన్ పార్క్లో అండర్ వాటర్ టన్నెల్లో ఈ యొక్క థీమ్ని, ఎగ్జిబిషన్ థీమ్ని ఏర్పాటు చేశారు. అందులోనూ ఈ జలకన్యలకు సంబంధించి దాదాపు ఆరుగురు వచ్చారంట. ఆరుగురికి సంబంధించి జలకన్యలు రావడం జరిగింది. వీళ్ళు వచ్చేసి ఫిలిపియన్స్ సంబంధించి వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మన హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఈ జలకన్యల థీమ్ ఏదైతే ఉందో దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ జలకన్యల థీమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జలకన్యలు చూడడానికి చాలా మంది అయితే వచ్చారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు చేసే విన్యాసాలు చూసి. బ్రదర్, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము లంగరోస్ నుంచి వస్తున్నాము. సేమ్ ఒక జనకళ్యాణాగా వాళ్ళను రెడీ చేసి ఇలా పంపడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. పిల్లలు కూడా చాలా ఫ్రీడంగా మంచిగా జోక్స్ ఆడుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, కేరింతలు కొడుతున్నారు, మంచిగా అనిపిస్తుంది మాకు. చాలా బాగుంది ఇక్కడ కూకట్పల్లికి వచ్చడం చూడడం అంటే. ఇది కొత్తగా మనకు కొత్త రకంగా కనిపిస్తుంది. ఇదే ఫస్ట్ టైం ఇక్కడ వచ్చి చూడడం. మేము విన్నాం అంతేగాని ఇక్కడ ఫస్ట్ టైం చూడడం. ఫిష్ అంటే కామన్గా చూస్తూ ఉంటాం కదా, ఇది కొత్తగా కనిపిస్తుంది. ఇలా చేయడం, వాళ్ళకు అలంకరించి ఇక్కడ పంపడం నీళ్ళలో బాగా అనిపిస్తుంది.
నా పేరు లాస్య.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
6th class చదువుతున్నాను.
వీటిని ఎప్పుడైనా నిజ జీవితంలో చూడడం జరిగిందా?
చూడలేదు, టీవీలో చూసిన, బాగుంది, చాలా నచ్చింది నాకు. ఫస్ట్ టైం వచ్చిన.
తమ్ముడు, నీ పేరు?
నా పేరు హర్షవర్ధన్.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
జ్యోతిర్గుట్ట.
ఎలా అనిపిస్తుంది ఇది?
ఎగ్జైటింగ్.
ఇలాంటి జలకన్యల్ని ఇంతకుముందు ఎక్కడైనా చూసావా?
చూడలే, మూవీస్లో చూసా.
అంతే.
అంతే.
ఎలా అనిపిస్తుంది మీకు?
హ్యాపీ, బాగా అనిపిస్తుంది.
ఇవి ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయని చెప్పేసి మీకు ఎలా తెలుసు?
మమ్మీ గూగుల్లో సెర్చ్ చేస్తుంటే కనపడ్డాయి, వచ్చామా.
సో ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
బ్రదర్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కొడంగల్ నుంచి ఇక్కడ పెట్టారని ఇన్స్టాగ్రామ్లో చూసినాం, యూట్యూబ్లో చూసినాం. కొడంగల్ నుంచి డైరెక్ట్ వచ్చినాం ఇక్కడికి. ఎంత బాగున్నాయంటే చేపలు కూడా చాలా బాగున్నాయి, హైలైట్ కనిపిస్తున్నాయి మొత్తం. ఇక్కడ కూడా ఇది కొత్తగా అనిపించింది మాకు, ఎప్పుడు చూడలేదు ఇది కొత్తగా అనిపించింది మాకు.
నిజంగా అవి ఉన్నాయని మీరు ఫీల్ అవుతున్నారా?
ఇప్పుడు అప్పుడైతే ఫీల్ అవుతుంటాం, ఎందుకంటే చెప్తారు కాబట్టి ఫీల్ అవుతుంటాం. ఇక్కడైతే నిజం చూసినట్లుంది. ఎంత బాగున్నాయంటే హైలైట్ ఉంది ఇవే.
మొత్తం ఫిష్లో ఇది హైలైట్. ఇది చాలా బాగున్నాయి ఇక్కడ. అన్ని చిన్నపిల్లలు అయితే ఖుషి అయిపోతారు చూస్తే మాత్రం. ఫ్యామిలీ మొత్తం వచ్చినాం, చాలా బాగున్నాయని చాలా మంది చెప్పారు, చాలా బాగున్నాయి. అక్కడ పెద్ద ఫిష్ ఉంది కదా, ఆ ఫిష్ డైలీ చికెన్ 1.5 తింటదంట అది, అందుకని వచ్చినాం, అది కూడా చూద్దామని.
ఎక్కడి నుంచి వస్తారు?
మేము ఇక్కడ నుంచే బీరంగూడ నుంచి వచ్చాము. చాలా ఎక్సైట్ గా ఫీల్ అవుతున్నారు పిల్లలు కూడా, అందరు వచ్చారు. మేము చాలా 20 మెంబర్స్ వరకు వచ్చాము. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు అసలు ఇక్కడ. ఈసారి ఈ సమ్మర్ ఫుల్ అందరికి ఎంజాయ్, ఇంకా చూడాలి అనేసి అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ. ఇంకా వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ చేసి ఈ సమ్మర్ కి హైదరాబాద్ అంతా ఇక్కడే వచ్చి ఎంజాయ్ చేసేలాగా.
మనతో పాటు దీనికి సంబంధించిన ఓనర్ అయితే ఉన్నారు, ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. Jalakanya థీమ్ అనేది పెట్టడానికి మీకు ఎందుకు ఆలోచన వచ్చింది?
నాకు గత 30 సంవత్సరాలుగా ఎగ్జిబిషన్ నిర్వహించే అనుభవం ఉంది. ఎందుకంటే ఈ భారతదేశంలోనే మొట్టమొదటి ఎగ్జిబిషన్స్ మా సంస్థ పెట్టడం జరిగింది, ప్రైవేట్ సంస్థ. ఎందుకంటే నాంపల్లి ఎగ్జిబిషన్ ఉంటుంది, అది గవర్నమెంట్ అంటే సొసైటీ, అది ప్రైవేట్ పరంగా ఎగ్జిబిషన్ పెట్టింది మాదే సొసైటీ. ఈ 30 సంవత్సరాల్లో మేము నేర్చుకున్న అనుభవం ఏంటంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్తదనం. ఒకసారి తాజ్మహల్ పెట్టాము, ఒకసారి అమర్నాథ్ యాత్ర పెట్టాము, ఆ తర్వాత ఫిష్ టనల్ లాస్ట్ ఇయర్ ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే different different kind of things పెట్టుకుంటూ ఆల్ ఓవర్ ఇండియా టూర్ చేస్తూ ఉంటాం మేము. మా టూర్లో భాగంగా మేము ఏది కొత్త ప్రదర్శన ఏదైతే మనం చేయాలనుకుంటామో అది హైదరాబాద్లో చేయడం మాకు ఆనవాయితీ. ఎందుకంటే గత 30 సంవత్సరాలు వస్తున్నటువంటి ఆనవాయితీ అది. ఆనవాయితీలో భాగంగా ఈ సంవత్సరం ఈ సమ్మర్ హాలిడేస్ని చిన్నారి పిల్లల్ని అట్రాక్ట్ చేసే దానికోసం last time under water tunnel పెట్టాం, ఓన్లీ ఫిషెస్ పెట్టాం. ఈసారి డబుల్ డెక్కర్ టనల్తో పాటు, అంటే సింగపూర్, మలేషియా, థాయిలాండ్లో ఉన్నటువంటి టనల్స్ ఏవైతే ఉన్నాయో, దుబాయ్లో ఎస్పెషల్లీ చెప్పాలంటే ఏ అయితే టనల్స్ ఉన్నాయో ఆ టనల్స్ని మన హైదరాబాద్ నగర ప్రజలకు యాజ్ it ఈస్గా అవే టనల్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. దాంతోపాటు దీంట్లో ఎక్కడో సముద్ర జలాల్లో చేసినటువంటి స్కూబా డ్రైవ్ ఏదైతే ఉంటుందో మన పిల్లలకి ఈ విధంగా స్కూబా డ్రైవ్ ఉంటుందని చూపిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ ట్యాంక్స్ ద్వారా స్కూబా డ్రైవర్స్ని పెట్టి ఇక్కడ స్కూబా డ్రైవింగ్ కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ మర్మెడ్ షో ఎక్కడో మనం యూట్యూబ్లోనో లేకపోతే ఇన్స్టాలోనో ఎక్కడెక్కడో సముద్రం తీరాన మర్మెడ్స్ కొట్టుకొచ్చినాయి అనేసి మనం చూస్తూ ఉంటాం. అంటే మన పిల్లలు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇది ఓన్లీ చిన్నారి పిల్లల్ని అట్రాక్ట్ చేసే దానికోసం, అదేవిధంగా ఇక్కడ లోపల 2000 మంది జీవనోపాధి పొందేదానికోసం మాత్రమే ఈ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో సుమారు ఒక 300 స్టాల్స్ పైగా స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చిన స్టాల్స్ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంతోపాటు చిన్నారి పిల్లల్ని ఎంటర్టైన్ చేసే దానికోసం 23కు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ అయితే ఉన్నాయో వాటిని కూడా పెట్టడం జరిగింది. ఈ మెర్మెడ్స్ ప్రదర్శన అనేది చాలా అద్భుతం. ఎందుకంటే నేను కూడా మీలాగానే యూట్యూబ్లో ఎక్కడ చూశాను. తర్వాత నేను సింగపూర్, మలేషియా పోయినప్పుడు ఈ షో చూడటం జరిగింది. ఆడ ఇంకా కొంచెం పెద్ద ట్యాంక్స్ ఉంటాయి. ఇంతవరకు ఎవరు కూడా ఈ ఎక్స్పెరిమెంట్ చేయలేదు. ఏదో సాగర్ కన్య సినిమాలో చూపించినట్టుగా కాకుండా ఇది లైవ్గా తెలంగాణ రాష్ట్రంలో మన హైదరాబాద్లో ఫస్ట్ టైం మనం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ప్రప్రథమంగా ఈ గ్రౌండ్స్లో పెట్టడం అనేది చాలా అద్భుతం ఇది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆక్సిజన్ మాస్క్ పెట్టుకుని స్విమ్ చేయరు, వీళ్ళు డైరెక్ట్ లైవ్ చేస్తారు. వీళ్ళు 1 మినిట్ పైన బ్రీత్ తీసుకుని వాటర్లో ఉండే కెపాసిటీ వీళ్ళకి ఉంది. వీళ్ళు యాక్చువల్లీ రెడ్ సీలోనో లేదా మన పసిఫిక్ ఓషన్లో వీళ్ళు ఆల్రెడీ ఈ ఫీట్ చేస్తూ ఉంటారు. అక్కడ సంబంధించిన వ్యక్తులు తీసుకురావడం జరిగింది. కొంచెం మందిని మనం ఫిలిప్పైన్స్ నుంచి తీసుకొచ్చాం, కొంచెం మందిని స్పెయిన్ నుంచి తీసుకురావడం జరిగింది. అంటే మొత్తం 6 కళాకారులు ఈ ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ఈ ప్రదర్శన ప్రతిరోజు మధ్యాహ్నం 11 గంటల దగ్గర నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. ఈ జలకన్యల ప్రదర్శన ఏదైతే ఉందో మామెట్ షో అంటారు దీన్ని. ఈ మామెట్ షో ఏదైతే ఉంటుందో, ఎందుకంటే వాళ్ళు ఎక్కువసేపు చేయలేరు కాబట్టి వారికి మనం ఒక టైము ఇచ్చామన్నమాట. టైం పీరియడ్ అంటే వాళ్ళకి మధ్యాహ్నం 3 గంటల దగ్గర నుంచి రాత్రి 10 గంటల వరకు వాళ్ళకి స్లాట్ ఇచ్చి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది ఈ ప్రదర్శన ఇంకా 36 రోజుల పాటు మన హైదరాబాద్ నగర ప్రజలు అలరించనుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం. Thank you.